మాంసాన్ని శివుడికి నైవేద్యం పెడతాడు. తనకి తెలిసున్నటువంటి శివభక్తి తనది. ఆయన ఇక్కడ అశుతోషుడు, నువ్వెంత పూజ చేశావు ఇక్కడ చూడడం. ఇక్కడ అన్ని నియమాలు పాటించాడా కాదు, మనసు చూస్తూ ఉంటాడు ఇక్కడ ప్రధానంగా. అందుకే ఆయన ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు, కన్నప్ప వంక ఏం చేస్తాడని చూస్తున్నాడు. ఆ కన్నప్ప రోజు వచ్చి మాంసం నైవేద్యం పెడుతుండేవాడు. శంకర భగవత్పాదులు ఓ పట్టాన ఎవరిని పొగిడి స్తోత్రాలు చేయరు, క్షేత్ర ప్రసక్తి అసలు తయారు ఎక్కడైనా. అటువంటి శంకరాచార్యులు వారు ఒక్క శివానంద లహరిలో శ్రీశైలం మీద కొన్ని శ్లోకాలు చేస్తే ప్రత్యేకంగా పట్టాభిషేక శ్లోకం అంటారు భక్తికి. శ్రీకాళహస్తి మీద ఒక శ్లోకం చేశారు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్ దివ్యాభిషేకాయతే కించిద్ భక్షిత మాంస శేష కబళం నవ్యోపహారాయతే భక్తి కిన్న కరోత్యహ చహో వనచరో భక్త్యావతంసాయకే అన్నారు.